జమానా అనేది ఆ, మా ఫ్రెండ్ సదా ఇప్పుడు లేరు, ఆ, ఒక కొన్ని ఇయర్స్ కింద చనిపోయారు. అయితే మీ ముందు అనుకున్నాము ఒక కథ, దాని నుంచి ఇంకా అట్లా కంటిన్యూ చేస్తూ దాన్ని ఇంకా డెవలప్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాము. సో ఈ జర్నీలో డిఓపి మంచి విజువల్స్ ఇచ్చారు, ఆ, ఆయన- ఆయన్ని చాలా స్పెషల్గా thanks చెప్పాలి. నెక్స్ట్ వచ్చి మ్యూజిక్ డైరెక్టర్ కేశవ్ కిరణ్ గారు. సో ఇంకా డే అండ్ నైట్ చాలా కష్టపడి చాలా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాము, ఆ, ఆయన ఇచ్చారు. సో సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ప్లస్ అవుతుంది. సో ఇంకా మిగతా యాక్టర్స్ కానీ సూర్య గారు అండ్ సంజీవ్ గారు ఆ- అందరూ బాగా సపోర్ట్ చేశారు. మెయిన్గా జగన్ కాక ఈయన హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశారండి. దీనిలో ఏమైందంటే ఫా ఆయన యాక్చువల్లీ యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు, ప్లస్ ఆయన యాక్టర్ కాదు, కేవలం మా కోసం చేశారు. సో స్పెషల్గా ఉంటుంది ఆయన క్యారెక్టరు. ఇంకా మిగతా దేవ, సతీష్ అండ్ ప్రవీణ్ గారు కానీ, మిగతా ఆ, రమేష్ గారు అండ్ సూరి గారు అందరూ బాగా చేశారు. ఆ, ఇంకా ప్రొడ్యూసర్ గారు మెయిన్ శివ యాక్చువల్లీ నా క్లాస్మేట్. మేమిద్దరం కలిసి ఏదో ఆర్టీసీ క్రాస్ రోడ్లో జర్నీ స్టార్ట్ చేసాము. సినిమాలు చూస్తూ అలా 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 కనను కానీ ఫైనల్గా ఇక్కడ దాకా రీచ్ అయ్యాము. సో ఈ జర్నీ ఇట్లానే కంటిన్యూ అవుతుంది అనుకున్నాను. నెక్స్ట్ చెప్పాలి అంటే ప్రొడ్యూసర్ గారు తేజస్వి గారు. సో ఈ సినిమా జర్నీలో స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. సో దీంట్లో మాకు ఫుల్ అంటే మంచి సపోర్ట్ ఇచ్చి ఒక మంచి the best output రావడానికి చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ వాళ్ళ బ్రదర్ గోకుల్ గారికి నేను చాలా స్పెషల్గా thanks చెప్పాలి. అతను ఇంకా వే- వేరే కంట్రీలో ఉంటారు యాక్చువల్లీ. ఆయన సపోర్ట్ అనేది నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఒక the best output వచ్చి అవుట్పుట్ వచ్చింది అంటే వీళ్ళ సపోర్ట్ చాలా ఎక్కువ ఉందండి. ఇంకా మెయిన్ సినిమాలో ఎడిటర్ ఎంఆర్ వర్మ గారు, ఎంఆర్ వర్మ గారు అనే పర్సన్ దగ్గరికి మా మూవీ వెళ్ళిన తర్వాత మేము ముందు అనుకున్నది ఏమైతే అనుకున్నామో దానికి ఇంకా డబుల్ బోనస్ లాగా యాడ్ అయ్యారు ఆయన. ఆయన యాడ్ అయ్యాక మా సినిమా లెవెల్ మారిపోయింది.